నమస్తే, నేను మీ Nagesh Gangula. Duvvada Srinivas గత కొంతకాలంగా వార్తల్లో హల్చల్ చేస్తున్న పేరు. దివ్వెల మాధురి దువ్వాడ శ్రీనివాసుల లవ్ ట్రాక్ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పెను సంచలనంగా మారి ఎపిసోడ్ ఎపిసోడ్లుగా సాగింది. అటు న్యూస్ ఛానల్స్, ఇటు యూట్యూబ్ ఛానల్స్, అటు ఎలక్ట్రానిక్ మీడియా, ఇటు ప్రింట్ మీడియా, ఇంకోవైపు సోషల్ మీడియా కూడా మాధురి దువ్వాడల లవ్ ఎపిసోడ్స్తో పండగ చేసుకున్నాయి. సపోర్ట్ చేసేవారు అతి కొద్ది మంది మాత్రమే. కానీ ఇదే అదనుగా అతనిని ఇరికించి ఇబ్బంది పెట్టాలని చూసిన వారు అనేక మంది. తెలుగుదేశం వారు ఎలాగూ టార్గెట్ చేస్తారు, వాళ్ళు రాళ్ళు వేస్తారు. కానీ అంతమంది రాళ్ళు విసురుతుంటే మధ్యలో మనం కూడా కొన్ని రాళ్ళు విసురుదాం, మనల్ని ఎవరు గమనిస్తారులే అని మరికొందరు వైసీపీ వారు కూడా రాళ్ళేశారు. అయినా దువ్వాడ తొనకలేదు, బెనకలేదు. ధైర్య సాహసే లక్ష్మి అన్న మాటని ఆచరణలో చూపించారు దువ్వాడ. కానీ అకస్మాత్తుగా దువ్వాడపై ysrcp వేటు వేసేసింది, పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. ఈ క్షణంలో సోషల్ మీడియా ఏమని కోడై కూసిందో తెలుసా? ఈ నిర్ణయం ఎప్పుడో తీసుకుని ఉండాల్సింది, ఇప్పటికే ఆలస్యం చేశారు అని. ఎందుకు ఇంతలా సోషల్ మీడియా అతనిని టార్గెట్ చేసింది? సోషల్ మీడియాకి కనబడేది ఒక్కటే, దువ్వాడ వేద మంత్రాల సాక్షిగా, పంచభూతాల సాక్షిగా కట్టుకున్న భార్యను, కన్న బిడ్డలను వదిలేసి దివ్వెల మాధురితో ప్రేమలో మునగడం. ఈ ఎపిసోడ్స్ గురించి మాట్లాడే ముందు అసలు దువ్వాడ ఎవరు, ఎలా వచ్చారో టూకీగా చెప్పుకుందాం. ఏకపక్షంగా రిగ్గింగ్ చేసుకుంటారనే పేరున్న నియోజకవర్గాల్లో తిరుగుబాటు జెండా ఎగరవేసి మాటకు మాట, దెబ్బకు దెబ్బ అన్న రీతిన ఎదురు తిరిగి తనకంటూ ప్రజల్లో గుర్తింపు తెచ్చుకున్న నాయకుడే Duvvada Srinivas. తెలుగుదేశం కంచుకోటగా భావించే నియోజకవర్గం అది. 1985లో మొదలైన తెలుగుదేశం హవా దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కాలంలో తప్పించి నాటి నుండి నేటి వరకు కొనసాగుతూనే ఉంది. ప్రస్తుతం కింజరాపు అచ్చెన్నాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్న ఆ నియోజకవర్గం పేరే టెక్కలి. శ్రీకాకుళం రాజకీయాల్లో టెక్కలిది ప్రత్యేక స్థానం. అటువంటి టెక్కలి నుంచి దువ్వాడ ysrcp తరపున పోటీ చేసి 2014లో ఓడిపోయారు. ఓడిపోయినా కూడా ఆయనలోని పోరాట పటిమ ysrcp పార్టీకి అక్కడ ఎదిరించి నిలబడగలమనే ధైర్యాన్ని నింపింది. కానీ 2019 ఎన్నికల్లో పేరాడ తిలక్ను రంగంలోకి దింపి ఆయనను గెలిపించే బాధ్యతను దువ్వాడకు అప్పజెప్పారు ys Jagan. ఆ ఎన్నికల్లో పేరాడ తిలక్ కూడా ఓడిపోయారు. జగన్ మాటను గౌరవించి పేరాడ తిలక్ గెలుపు కోసం శాయశక్తులా కృషి చేశారు దువ్వాడ. అందుకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయనను ఎమ్మెల్సీ చేశారు. మొన్న 2024లో జరిగిన ఎన్నికల్లో కూడా పోటీ చేసినప్పటికీ ఈవీఎంల మాయాజాలంలో కొట్టుకుపోయారు దువ్వాడ. కానీ పార్టీని అంటిపెట్టుకుని అత్యంత విశ్వసనీయ వ్యక్తిగా పనిచేశారు. ఇలాంటి రాజకీయ నేపథ్యం ఉన్న దువ్వాడను పార్టీ ఎందుకు సస్పెండ్ చేసింది అన్నది ప్రశ్న.
ప్రేమ వ్యవహారమే కారణమా అంటే అది ఆయన వ్యక్తిగత విషయం. దానిని కారణంగా ప్రస్తావించే ఆస్కారం లేదు. అయినా అదే కారణం అనుకుంటే ఈ సస్పెన్షన్ వేటు అప్పుడే పడేది కదా. సోషల్ మీడియా కోరుకున్నది కూడా అదే కారణం అయి ఉంటుంది. కాకపోతే సామాన్య జనానికి సోషల్ మీడియాకి రెండో వైపు చూసే తీరిక లేకపోవడంతో దువ్వాడలోని నెగిటివ్ కోణం మాత్రమే బయటకు కనబడుతోంది. పేరు ప్రఖ్యాతుల కోసం, పరువు మర్యాదల కోసం తాపత్రయపడే మగాడు తన రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టి పబ్లిక్లో రచ్చ రచ్చగా గొడవలు చేసుకున్నాడంటే ఆయన బయట ప్రేమలకు లొంగిపోయాడని మాత్రమే కాదు, అంతకు మించి వేదనతో బయటకు చెప్పుకోలేని కారణాలతో నలిగిపోయాడని అర్థం. కన్న బిడ్డలను దూరం చేసుకునే తండ్రులు బయట నుంచి చూసేవారికి కసాయి, కర్కోటకుడు వంటి ఆలోచనలు వస్తాయి. కానీ ఆయన అంతర్గతంగా ఎంత నరకయాతన పడుతున్నారో ఆయనకు మాత్రమే తెలుస్తుంది. ఉన్నది ఒకటే జీవితం, కోల్పోయిన జీవితం మళ్ళీ రాదు. తన జీవితాన్ని ధారపోసి కుటుంబం కోసం పనిచేస్తాడు మగాడు. కానీ ఆ కుటుంబం ఆయన త్యాగాన్ని, కష్టాన్ని, శ్రమను గుర్తించనప్పుడు వృద్ధాప్యంలోకి వచ్చేశాక వీరి కోసమా నా జీవితం వదులుకున్నది అని పశ్చాత్తాపం పొంది లాభం లేదు. తనను, తన విలువను గుర్తించలేని చోట ఉండకపోవడమే మంచిదనుకున్నాడు దువ్వాడ. ఆయనను పార్టీ నుంచి సస్పెండ్ చేయడానికి ఈ వ్యవహారాలు కారణం కానే కాదు. మరి ఇంకేం కారణాలు ఉన్నాయి అని ప్రశ్నించుకున్నప్పుడు, ఆ కారణాల కోసం అన్వేషించినప్పుడు, వాటిని విశ్లేషించినప్పుడు కొన్ని ఆశ్చర్యకరమైన అంశాలు బయటకు వచ్చాయి. నేను ఇలా ప్రత్యేకమైన దృష్టి పెట్టడానికి కారణం మన ఛానల్ సబ్స్క్రైబర్లో ఒకరు చేసిన కామెంట్. కేవీసీ చైతన్య అనే ఆ మిత్రుడు చేసిన కామెంట్ ఏంటో తెలుసా? ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి, వెరీ నైస్ పర్సన్, ఇలాంటి వ్యక్తిని పార్టీ ఎందుకు సస్పెండ్ చేసిందో క్లియర్ ఇన్ఫర్మేషన్తో ఒక వీడియో చేయబయ్యా, ఇది నా రిక్వెస్ట్ అని అడిగాడు. నిజమే కదా అనిపించింది. అందుకే ఆ జిల్లా నుంచి నాకు తెలిసిన మిత్రులు Duvvada Srinivas గారికి దగ్గరగా చూసిన వారిని సంప్రదించి వివరాలు సేకరించి ఈ వీడియో చేస్తున్నాను. మీరు గమనించారో లేదో, ఒక్క ప్రెస్ మీట్తో ఇచ్చి పడేశాడు అంటూ మన ఛానల్లో వీడియో పోస్ట్ చేసిన మరుసటి రోజే దువ్వాడపై పార్టీ వేటు పడింది. ఆ ప్రెస్ మీట్ పెట్టడం కూడా ఒక కారణం కావచ్చు అనిపించింది. ఎందుకంటే పార్టీ విడుదల చేసిన లేఖ సారాంశం ఏమిటంటే, పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు శాసన మండలి సభ్యులు శ్రీ Duvvada Srinivas గారిని పార్టీ నుండి సస్పెండ్ చేయడమైనది. పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘనకు పాల్పడినట్లు ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో పార్టీ క్రమశిక్షణా కమిటీ సిఫార్సుల మేరకు పార్టీ అధ్యక్షుల వారు ఈ నిర్ణయం తీసుకున్నారు అనేది అందులోని సారాంశం.
పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘనకు పాల్పడ్డారు అనేది ఇక్కడ ఆలోచన రేకెత్తించే అంశం. దువ్వాడ ఉల్లంఘించిన ఆ క్రమశిక్షణ ఏంటి అనేది ఆలోచించాలి. ప్రేమ వ్యవహారం అయితే అది ఈనాడు ఉల్లంఘించింది కాదు, అది అసలు పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘన కిందకు రాదు. పవన్ కళ్యాణ్పై ఇష్టారీతిన విరుచుకుపడడం అనుకుంటే అది జరిగి చాలా కాలమైంది. అప్పుడు కనీసం పిలిచి మందలించిన సందర్భం కూడా లేదు. మరేంటి, ఎందుకు ఈ సస్పెన్షన్ అంటే ఆయన పెట్టిన ప్రెస్ మీటే కారణంగా కనబడుతోంది. ఇది బయటకు కనిపిస్తున్న కారణం, బయటకు కానరాని కారణం వేరే ఉంది. అదేంటి, దువ్వాడ ప్రెస్ మీట్ పెట్టకూడదా? ప్రెస్ మీట్లో పార్టీకి ఉపయోగపడే విధంగానే మాట్లాడారు కదా. కానీ పార్టీకంటూ ఒక లైన్ ఉంటుంది. ఆ లైన్ ప్రకారం దువ్వాడ ప్రెస్ మీట్ ఇవ్వకూడదు. ఇప్పుడు టెక్కలి నియోజకవర్గానికి సమన్వయకర్తగా పేరాడ తిలక్ని కొనసాగిస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆయనతో కోఆర్డినేట్ అవుతూ పనిచేయాలన్నది జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం. కానీ పేరాడ తిలక్ గారిపై సఖ్యత కానీ సదభిప్రాయం కానీ దువ్వాడికి లేవు. మరీ ముఖ్యంగా పేరాడ తిలక్ తెలుగుదేశానికి అమ్ముడుపోయారని, ఆయనకు తప్ప ఇంకెవ్వరికైనా సహకరిస్తానని తెగేసి చెప్పారు Duvvada Srinivas. కానీ పార్టీ అధిష్టానం మాత్రం పేరాడ తిలక్ గారికే ప్రాధాన్యత ఇచ్చి దువ్వాడను సర్దుకుపోమ్మని చెప్పింది. అంతేకాదు, నియోజకవర్గ సమన్వయకర్తగా ఉన్న పేరాడ తిలక్ కాకుండా దువ్వాడ ప్రెస్ మీట్ పెడుతున్నారంటే అక్కడ ఆ నియోజకవర్గంలో రెండో కేంద్రంగా ఎదిగే ప్రయత్నం చేస్తున్నారనే అభిప్రాయం బలపడుతోంది. పార్టీ పరంగా పేరాడ తిలక్ను బలపరిచేందుకు పనిచేయాలి తప్ప దువ్వాడ తాను బలపడేందుకు ప్రయత్నించకూడదు అనేది పార్టీ అభిప్రాయం. ఇంకొందరు సొంతంగా వ్యాపారం ఉండకూడదు అని కూడా ప్రచారం చేస్తున్నారు. కానీ అది పార్టీకి అంత అభ్యంతరకరమైన విషయం కాదనిపిస్తుంది. కారణం ఏదైతేనేం దువ్వాడపై వేటు పడింది. వేటు పడిన వెంటనే సోషల్ మీడియాలో కొందరు చేసిన వ్యాఖ్యలకు, తర్వాత దువ్వాడ ప్రతిస్పందన చూశాక అదే సోషల్ మీడియాలో ఆ కొందరే చేసిన వ్యాఖ్యలకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. సస్పెండ్ చేశారు అనగానే ఈ నిర్ణయం ఎప్పుడో తీసుకుని ఉండాల్సింది, ఇప్పటికే ఆలస్యం చేశారు అన్నవారందరూ దువ్వాడ ప్రతిస్పందన చూశాక చూసారా, నాయకుడంటే ఇలాగే ఉండాలి అంటూ ఇలాంటి వాడిని వదులుకోవడం సరికాదు అనే అభిప్రాయంతో కుండబద్దలు కొట్టేశారు. ఇంకొందరు మరో అడుగు ముందుకేసి విజయసాయిరెడ్డితో పోల్చి చూసి పార్టీ నుంచి బయటకు పోయి ఇష్టానుసారం వాగుతూ గుడ్డ లోడదీసేస్తామని కొందరు మాట్లాడుతున్న ఈ రోజుల్లో పార్టీ నుంచి గెంటేసినా కూడా మీరు ఇంత హుందాగా గౌరవంగా మాట్లాడారు అని తెగ మెచ్చుకున్నారు. మరి ఈ వీడియోకి పెట్టిన టైటిల్ సంగతి ఏంటి?
కేవలం వ్యూస్ కోసమే పెట్టాననుకున్నారా? కానే కాదు, ఇది అక్షరాల నిజం. ఆనాడు కాంగ్రెస్ పార్టీ కోసం జీవితాన్ని ధారపోసి ప్రాణాలు అర్పించిన తండ్రికి తగ్గ వారసుడిగా ఎంపీగా సేవలందించిన తనను ఓదార్పు యాత్ర చేసుకొనియండి అని సోనియా గాంధీని ప్రాధేయపడ్డారు జగన్మోహన్ రెడ్డి. కానీ పార్టీకి విధేయుడివై ఉండు, కావాలంటే మంత్రి పదవి ఇస్తాం, ఓదార్పు యాత్ర వంటివి మానుకో అని హుకుం జారీ చేసింది అప్పట్లో భారత్ను గుప్పెట్లో ఉంచుకున్న ఇటలీ మహిళ. దాంతో ఆమెకు దాసోహం అనలేక తాను ఇచ్చిన మాట నిలుపుకునేందుకు తన రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టి ఓదార్పు యాత్ర కొనసాగించి అందుకు ఫలితంగా 16 నెలలు జైల్లో గడిపారు జగన్మోహన్ రెడ్డి. అదే జగన్మోహన్ రెడ్డిని జనం గుండెల్లో హీరోగా నిలిపింది. సోనియా గాంధీ చెప్పినట్లు తలాడించేసి మంత్రి పదవి తీసుకుని ఉంటే జగన్మోహన్ రెడ్డి ఈ పార్టీకే కనుమరుగయ్యేవాడేమో. ఇప్పుడు దువ్వాడ చేస్తోంది కూడా అక్షరాలా అదే. మీకు మనసు చివుక్కు మనవచ్చుగాక, కానీ వాస్తవం ఒప్పుకోక తప్పదు. నాటి సోనియా గాంధీ పాత్రనే దువ్వాడ విషయంలో జగన్మోహన్ రెడ్డి పోషిస్తున్నారు. నిన్ను ఇంకో విధంగా చూసుకుంటాను, టెక్కలి నియోజకవర్గాన్ని పేరాడ తిలక్కి వదిలేసి అతని గెలుపు కోసం పనిచేయి అంటున్నారు జగన్మోహన్ రెడ్డి. నేను ఆ నియోజకవర్గంలో నాకంటూ కొందరు నాయకులు, కార్యకర్తలు, అభిమానులను ఏర్పరచుకున్నాను. వారందరినీ తెలుగుదేశంకి అమ్ముడుపోయిన వ్యక్తి చేతిలో పెట్టి నా క్షేమం నేను చూసుకోలేను. కావాలంటే ఇంకెవరి చేతుల్లో పెట్టినా సరే వారి గెలుపు కోసం త్రికరణ శుద్ధిగా పనిచేస్తాను అంటారాయన. అలా అయితే పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘనకు పాల్పడిన వాడిలా చూస్తాం, క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తే అందుకు కూడా తాను సిద్ధమే తప్ప పేరాడ తిలక్తో కలిసి పనిచేసే ప్రసక్తే లేదని తేల్చి చెప్పడంతోనే ఈ విధంగా పార్టీ నుంచి సస్పెండ్ చేయబడ్డారు దువ్వాడ. వ్యంగ్యంగా అంటున్నారో మనస్ఫూర్తిగా అంటున్నారో కానీ సోషల్ మీడియాలో కొంతమంది వెళ్ళి సజ్జల గారిని ప్రసన్నం చేసుకోవాల్సింది అంటున్నారు. సజ్జల గారితో కూడా దువ్వాడ చర్చలు జరిపినట్లు తెలుస్తోంది. కానీ పేరాడ తిలక్ విషయంలో పార్టీ నిర్ణయంలో ఎటువంటి మార్పు రాలేదు. దాంతో పార్టీ తీసుకునే క్రమశిక్షణ చర్యలను భరించడానికి కూడా సిద్ధపడ్డారు దువ్వాడ. తనను పార్టీ నుంచి గెంటేసి ఇంత కష్టం కలిగించినప్పటికీ తనకు గుర్తింపు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డిని పన్నెత్తు మాట్లాడకుండా తన విధేయతను చాటుకున్నారు. ఒక శక్తి సామర్థ్యాలు కలిగిన నాయకుడిని ప్రెస్ మీట్లు పెట్టొద్దని, తనకి నచ్చని నియోజకవర్గం సమన్వయకర్తతో చెప్పకుండా పార్టీ కార్యక్రమాలు నిర్వహించవద్దని కండిషన్లు పెట్టడం అంటే అది ఆ నాయకుడికి రాజకీయ సమాధితో సమానం. నాడు సోనియా గాంధీ విషయంలో జగన్మోహన్ రెడ్డి పరిస్థితి అదే, నేడు దువ్వాడ పరిస్థితి కూడా అదే. ఇంకో పార్టీకి చెందిన ఇంకో వ్యక్తి కూడా ఇలాంటి పరిస్థితుల్లోనే ఉన్నారు. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. ఆ వ్యక్తి ఇంకెవరో కాదు, పిఠాపురం వర్మ. గెలిచే వరకు కాళ్ళు చేతులు పట్టుకుని బ్రతిమలాడిన వారు తీరా గెలిచాక వర్మ నీ కర్మ అన్నట్లు ప్రవర్తించడం, పిఠాపురం జనసేన అడ్డా అని ప్రకటించుకోవడం, తెలుగుదేశం పార్టీ వాడైన వర్మ విషయంలో అదే తెలుగుదేశం పట్టించుకోవడం మానేసి వర్మ స్థాయి పడిపోయే విధంగా ప్రవర్తించడం, ఇవే రాజకీయాలు మనం దువ్వాడ విషయంలోనూ గమనించవచ్చు. అక్కడ వర్మ ఉన్న పరిస్థితికి ఇక్కడ దువ్వాడ ఉన్న పరిస్థితికి పెద్ద తేడా లేదు. మరి దువ్వాడ ఏం చేయబోతున్నారు? మౌనంగా భరిస్తూ కనుమరుగవుతారా? లేక ఆశావహ దృక్పథంతో ముందుకు కొనసాగి జనంలో తన బలం పెంచుకుంటూ పార్టీ అధిష్టానం తన దగ్గరకు దిగివచ్చేలా చేసుకుంటారా అన్నది చూడాలి. పిఠాపురం వర్మ గతంలోనే ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలుపొందారు. ఇప్పుడు కూడా వర్మకు అదే ధైర్యం ఉంటుంది. దువ్వాడ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల అంత విధేయత చూపించడానికి కారణం ఏదో ఒకరోజు మళ్ళీ తనను ఆదరించకపోతారా అన్న ప్రగాఢ విశ్వాసం. ఒకవేళ ఆదరించకపోతే ఏంటి పరిస్థితి అని కూడా ఆలోచించాలి. జనంలో తనకంటూ ప్రత్యేక క్యాడర్ను ఏర్పాటు చేసుకున్నాడు కనుక ఖచ్చితంగా ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలవాలన్నదే తన కృత నిశ్చయంగా కనపడుతుంది. జీవితంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని నిలిచిన దువ్వాడకు ఇది కూడా పెను సవాలుగానే ఉంటుంది. తనతో పొసగని భార్యను వదిలించుకోవడానికి, తండ్రిగా తన బాధ్యతలను నెరవేర్చుకోవడానికి ఇప్పటికే ఆర్థికంగా కొంత నష్టపోయిన దువ్వాడ మళ్ళీ ఆర్థికంగా పుంజుకునేందుకు వస్త్ర వ్యాపార రంగంలో ప్రవేశించారు. ఆర్థిక వనరులను సమకూర్చుకుని తన కేడర్లో విశ్వసనీయత సడలకుండా చూసుకోగలిగితే దువ్వాడకు పునర్వైభవం దక్కక మానదు. చూడాలి మరి కాలం ఎటువంటి ఫలితం ఇస్తుందో. ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Nagesh Gangula. Bye bye.